హాయ్ అండి అందరికీ. నిన్న నిన్నటి రోజు మన కులదైవం అయిన వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం కదండి. అందుకని చెప్పి భీమవరంలో త్యాగరాజ్ భవనం అని ఉందండి. అక్కడ ఎంత చక్కగా పూజలు చేశారోనండి. ముందు రోజు మేము చామంతులతోటి ల లక్ష చామంతుల పూజ అని చెప్పి ఆ పుష్పాలకి కాడలు తీద్దామని చెప్పి వెళ్ళి కాడలు తీసి వచ్చామండి. తర్వాతి రోజు ఈ విధంగా లక్ష చామంతులతోటి అమ్మవారికి పూజ చేశారు. అలా గుళ్ళో లక్ష చామంతులతో పూజ చేశారు. నేను ఇంట్లోనేమో చామంతులతోటి అష్టోత్తరం చదువుకుని అమ్మవారిని పూజించుకున్నానండి. ఉదయాన్నే అమ్మవారిని పూజించుకుని చామంతులతోటి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకుని అలాగే కుంకుమ పూజ చేసుకుని త్యాగరాజ భవనానికి వెళదామని రెడీ అవుతున్నానండి. ఈలోపు మా తమ్ముడు ఫోన్ చేసి ఇక్కడ భీమవరంలో ఎడ్వర్డ్ చెరువు అని ఉందండి, ఆ చెరువు దగ్గర రామాలయం పునర్నిర్మాణం జరుగుతుంది అక్క, అక్కడ స్నేహ వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు, నువ్వు రా అక్క అని చెప్పి ఫోన్ చేసేసరికి గబగబా అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళేసరికి విగ్రహ ప్రతిష్ఠ జరిగిపోయింది. కానీ తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయండి. హోమం చేశారు. అసలు ఎంత బాగా చేస్తున్నారో. అది చే చేసిన వారికి అలాగే చూసిన వారికి మహర్భాగ్యం అన్నట్టు జరిగిందండి. అక్కడ మేము వెళ్ళేసరికి చెప్పాను కదండి విగ్రహ ప్రతిష్ఠ అయిపోయిందని, ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఇంకా అవ్వలేదని చెప్పి అక్కడ ధ్వజస్తంభానికి అని చెప్పి పూజ చేస్తారండి. దానిలో మనం అక్కడ అమ్ముతున్నారని చెప్పి బంగారము, వెండి, ముత్యం, పగడం అవన్నీ అమ్ముతారండి సెట్టులాగా. అది తీసుకుని వాటిని అందులో సమర్పించి మా బాబు నేను వెళ్ళి ఆ పూజా కార్యక్రమాలన్నీ చూసి తర్వాత చెప్పాను కదండి వాసవి అమ్మవారికి లక్ష చామంతుల పూజ అలాగే కుంకుమ పూజలు ఎంత బాగా జరిగినాయోనండి. అసలు అవి చూడడానికే మనకి ఎంత కన్నుల పండుగగా ఉన్నదో అంత బాగా జరిగింది. ఆ విధంగా నేను రామాలయ విగ్రహ ప్రతిష్ట చోట పూజ కార్యక్రమాలు అవి చూసుకుని తరువాత వాసవి అమ్మవారికి చేసే పూజలు అవి చూసి చక్కగా ఆ అమ్మవారిని దర్శ దర్శనం చేసుకోవాలనుకున్నాను. కానీ ఇంకా చాలా జనం ఎక్కువగా ఉన్నారని చెప్పి అక్కడి నుంచే దండం పెట్టుకుని వచ్చేసానండి. ఎప్పుడైనా సరే మనం ఉదయాన్నే ముఖ్యమైన పండగల్లో పూజ చేసుకుని, ఎప్పుడూ చెప్తాను కదండి, మా బాల్కనీలో ఇలాగ కుండీలో నేను ఆవు దూడ ఉన్న పింగాణి విగ్రహాన్ని పెట్టుకుని అలా పూజ చేసుకుంటే చాలా మంచిదని అన్నారని చెప్పి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. పూజ ముగించుకోగానే చక్కగా ఇలాగ ఆవు దూడకి మనం అభిషేకం చేసినట్టుగా నీరది సమర్పించుకుని పూజా కార్యక్రమాలు ముగించుకుని నేను వాసవి అమ్మవారి దర్శనం కోసమని వెళ్ళడం జరిగింది. అలాగే చూడండి, చెప్పాను కదండి రామాలయ నిర్మాణం జరిగిందని, అక్కడ విగ్రహ ప్రతిష్ఠ అది చేశారు, హోమాలు అవి చేశారండి. అసలు ఎంత బాగా చేశారో ఆ హోమాలు చేయడం కానీ, అలాగే వచ్చిన వారందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి తిలకించడం కానీ చూస్తే జన్మధన్యమైపోయినట్టు అనిపించిందండి. అసలు ఈ భాగ్యం మనకి కలిగించిన ఆ స్వామికి ఎన్ని వేల ఎన్ని కోట్ల నమస్కారాలు తెలియచెప్పుకున్నా చాలదండి. అదే చేసిన వారికి ఎంత పుణ్యమో చూసిన వారికి కూడా అంత మహర్భాగ్యం అనిపించింది. అక్కడ చేసే అర్చకులు కూడా చాలా చక్కగా మంత్రోచ్చారణ కానీ, అలాగే అందరి చేత చక్కగా ఎంత బాగా మంత్రోచ్చారణ చేయించి చాలా బాగా చేశారండి. అసలు చూడడానికి రెండు కళ్ళు చాలవేమో అన్నంత బాగా జరిగింది. ఈసారి నేను వెళ్ళినప్పుడు మళ్ళీ కూడా మా బాబుకి కొంచెం ఆఫీస్ వర్క్ ఇంట్లో ఉందని చెప్పి గబగబా నేను వచ్చేయడం జరిగింది. ఇంకొకసారి వెళ్ళినప్పుడు చక్కగా గుడి నిర్మాణం కానీ, ధ్వజస్తంభం ప్రతిష్ట కానీ, అలాగే విగ్రహాలు నేను వెళ్ళినప్పుడు చెప్పాను కదండి, విగ్రహ ప్రతిష్ఠ జరిగి తలుపులు మూసేశారు. తర్వాత మీకు వెళ్ళి ఇంకా గుడి వివరంగా చూపి చూపించడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా అక్కడ నేను పూజా కార్యక్రమాలు అవి జరుగు హోమం పూర్ణాహుతి అవి జరుగుతున్నాయండి. అవన్నీ చూసుకుని వాసవి అమ్మవారి దగ్గర లక్ష చామంతుల పూజ అని చెప్పాను కదండి, అక్కడ చూద్దామని చెప్పి త్యాగరాజ భవనానికి వచ్చి అక్కడ కూడా ఆ తల్లికి నమస్కారాలు తెలియచెప్పుకుని ఇంకెక్కువసేపు ఉండడం కుదరక ఇంటికి వచ్చేసానండి.
చూడండి, చూసిన వారికి కూడా మహర్భాగ్యం అంటారు కదండి. మీరు కూడా ఆ మహర్భాగ్యాన్ని పొందుతారని చెప్పి నేను వీడియో రూపంలో మీకు
గోవిందా గోవిందా
గోవింద.
చూపించడం జరుగుతుంది. మీరు కూడా చక్కగా ఆ స్వామికి
తద్యథా సర్పిషా ద్వాదశవారం సృజమా పూర్జ.
వాయించకండి, అలా ఉండండి. వాయించ చెప్పినప్పుడు వాయించకండి.
కోరికలు విన్నవించుకుని
భజంత్రీలు మేము చెప్పినప్పుడు వాయించండి, గట్టి మేళం డైరెక్ట్ మేము చెప్పినప్పుడు చేయండి. తద్యథా సర్పిషా ద్వాదశవారం సృజమా
వేమ వేములవాడ రామలయంలో చక్కగా అందరూ
హర హర
పూర్జ.
వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుంటారని భావిస్తున్నానండి.
మహాదేవ హర.
చత్వారి పంచ సప్త నవ ఏకాదశ
చత్వారి షడ్ అష్టౌ దశ ద్వాదశ
ఇత్యాజ్యం గృహీత్వా
చెప్పాను కదండి, చూసిన వారికి చేసిన వారికి
ఉత్తిష్టన్ను.
అమ్మ అందరూ కూడా కూర్చోవాలి, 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 ఎక్కడ కూడా కూర్చోవాలి.
అసలు శుభాలు ఇవన్నీ. ఆ స్వామి దీవెనలు మనందరి పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఒక్క పూర్ణాహుతి చేసేటువంటి వారు తప్ప మిగతా అందరూ కూర్చోవాలి, అందరికీ కనిపించాలి.
సవ్యాహృతీం సప్రణవాం గాయత్రీం శిరసా. అందరూ కూడా మేము చెప్పేటప్పుడు మాతో కూడా మూడు సార్లు ప్రణవాన్ని అంటే ఓంకారాన్ని మూడు సార్లు చెప్పండి.
అక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు కానీ అలాగే పూర్ణాహుతి కానీ చాలా చక్కగా జరిగాయండి.
అందరూ కూడా బిగ్గరగా అంటే పెద్దగా చెప్పండి అందరూ కూడా.
అసలు ఎంత కన్నుల పండుగగా జరిగాయో. సీతారామ లక్ష్మణ స్వామి అలాగే హనుమాన్కి అందరూ చక్కటి భక్తిభావంతో ఎంత బాగా తిలకించారో, అలాగే అర్చకులు కూడా చక్కగా ఎంత బాగా చేశారో. మీరు కూడా మీకు కూడా ఈ మహర్భాగ్యం కలుగుతుందని చెప్పి నేను వీడియో షూట్ చేసి మీకు చూపించడం జరుగుతుందండి. చక్కగా ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ మనసులోని కోరికను ఆ స్వామికి విన్నవించుకుని ఆ స్వామి ఆశీస్సులు మీరు కూడా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.